నమస్తే అండి. బీజేపీ జనసేన టీడీపీ కూటమిగా ఏర్పడి మొన్న సార్వత్రిక ఎన్నికల్లో భారీ విజయాన్ని చవిచూశారు. అయితే ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి మూడు నెలలు కావస్తుంది. ఈ మూడు నెలల్లో ప్రభుత్వం కోలుకునేటటువంటి పరిస్థితిలోకి వచ్చేటి వచ్చేటప్పటికి కూడా అయితే కేంద్ర అప్పుడు కేంద్రంలో కూడా బీజేపీ ప్రభుత్వమే ఉంది. కేంద్ర ప్రభుత్వం అధికారంలో పొత్తులతో ఉన్నారు. దాంతో ఆ పొత్తుల పుణ్యమా అని నిధులు బాగానే ముడుతున్నా ప్రస్తుతం రాష్ట్రంలో తలెత్తుతున్నటువంటి పరిస్థితులు వలన ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉన్నట్లు అర్థమవుతుంది. అసలే రాష్ట్రం అప్పుల్లో ఉండడం, దానికి తోడు ఇటీవల వరదలు ముంచెత్తడం తెలుగుదేశం పార్టీ కూటమి కూటమికి ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా మారిందని చెప్పవచ్చు. అధికారం చేపట్టిన తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది ఈ ప్రభుత్వం. అయితే క్రమంలో ఈ క్రమంలో విజయవాడ వరదలతో పూర్తి స్థాయిలో కూడా ప్రజలకి ఉపశమనం కలగడం లేదు, పూర్తిగా సంతృప్తి చేయలేకపోతున్నటువంటి పరిస్థితి అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం ఉంది రాష్ట్రంలో. అయితే ఈ నేపథ్యంలో ప్రధాని మోడీ కూడా మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కావస్తుంది, ఈ పాలనపై రహస్య రివ్యూ చేయడంతో కూటమిలో ఉన్నటువంటి నేతల నేతల్లో హై టెన్షన్, ఇప్పుడు ఏపీ కూటమిలో నేతల నేతల్లో హై టెన్షన్ వాతావరణ పరిస్థితి కనబడుతుంది. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధానికి అభివృద్ధి నిర్మాణానికి పదిహేను వేల కోట్లు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా పోలవరానికి కూడా పూర్తి సహకారం అందిస్తామని పూర్తిగా హామీ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రైతులు ఆహార భద్రతలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాజెక్టు నిర్మాణానికి పూర్తిగా కేంద్రం సహకరిస్తుందని కూడా హామీ ఇచ్చారు. ఈ అభివృద్ధి బాటను పక్కన పడేతే పడేసి పెడితే అధికారంలో వచ్చాము, అధికారం మాదే అని మూడు కా మూడు నెలల కాలంలో ఏపీ అంటేనే ఆంధ్రప్రదేశ్ అంటేనే రాజకీయ అంశంగా ప్రధానంగా రాజకీయమే అనేటటువంటి విధంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిలో ఏమాత్రం తేడా లేదు. ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహంతో జరిగేటటువంటి ఘటనలు అధికారంలో తమ పార్టీయే ఉంది కాబట్టి అన్నటువంటి ధీమాతో చేస్తున్నటువంటి దాడులతో రాజకీయంగా ప్రేరేపితమైనటువంటి దుర్మార్గాలు నిత్యము జరుగుతూనే ఉన్నాయి. అవి ఎక్కడా ఆగటం లేదు. అదే ప్రధాన కారణం అయిపోయింది ఇప్పుడు. అయితే ఈ క్రమంలో మోదీ నిర్వహించినట్టు తలపెట్టినటువంటి నిర్వహించ నిర్వహించినటువంటి రహస్య రివ్యూ ప్రాధాన్యతను సంతరించుకుంది. మరోవైపు వరద విపత్తుపై ప్రధాని స్పందించకపోవడం అన్నటువంటిది కూడా గమనార్హం. మరి ఈ రహస్య భేటీలో రాష్ట్రాభివృద్ధిపై చేపట్టాల్సినటువంటి కార్యాచరణలపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అన్నటువంటి విషయం ఆసక్తి నెలకొంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.